Hi brother, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా ఎవరైనా సరే మన ఛానల్లో మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ Venky Manuboti ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ జీవాలు వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకున్న వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మేకలు పిల్లలు కలిపి అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని మేకలు ఉన్నాయి ఎన్ని పిల్లలు ఉన్నాయని చెప్తాను. పెద్ద సైజు మేకలు వచ్చేసి మనకి పదిహేడు మేకలు ఉన్నాయి. చిన్న పిల్లలు పిల్లలు వచ్చేసి మనకి పద్నాలుగు ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి పదిహేడు పెద్ద మేకలు, పిల్లలు వచ్చి పద్నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇవి మనకి జతల పరంగా కా కాకుండా కట్ట బేరం బ్రదర్, మొత్తం కట్ట బేరం అయితే అన్న చెప్పున్నాడు. కట్ట వచ్చేసి మనకి రెండు లక్షల యాభై వేల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. అన్న నెంబర్కి కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి హైదరాబాద్ దగ్గర, అంటే తెలంగాణ హైదరాబాద్ దగ్గరలో ఉన్నాయని చెప్పున్నారు. ఇంకా మిగతా డీటెయిల్స్ అయితే అర్థం కాలేదు నాకు. కావాలనుకునే వాళ్ళు పూర్తి డీటెయిల్స్ కావాలనుకున్న తెలంగాణ సైడ్ నుంచి మనకి హైదరాబాద్ దగ్గరలో ఉన్నాయి బ్రదర్ ఈ మేకలు. కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే అన్న చెప్తాడు. ఇంకోసారి అడ్రస్ చెప్తాను, ఈ రేటు కూడా చెప్తాను. ఇవి మనకి జతల పరంగా కాకుండా కట్ట బేరం చెప్పాడు బ్రదర్. పెద్ద మేకలు వచ్చేసి పదిహేడు, పిల్లలు వచ్చేసి పద్నాలుగు ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఆ జీవాలు మొత్తం కట్ట వచ్చేసి రెండు లక్షల యాభై వేల రూపాయలుగా చెప్పాడు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదైనా కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే బ్రదర్, ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కావాలనుకున్న అన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా జీవాలు కొనాలి అనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. ఎందుకంటే మనకి దూరం నుంచి వీడియో తీసినప్పుడు అవి ఎలా ఉన్నాయి ఏంటనేది అర్థం కాబట్టి దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.